అసలు ఎస్వి రంగారావు గారితో అసలు ఫస్ట్ మీరు ఎప్పుడు కలిశారు? అసలు ఏంటి మీ ఫస్ట్ పరిచయం ఒకసారి గుర్తు చేసుకో.
ఎస్వి రంగారావు గారితో నా మొట్టమొదటి పరిచయం వాణిమహల్లో, టీ నగర్లో వాణిమహల్లో.
హ్మ్.
నేను పద్మశ్రీ నాటకం ఆడాను. అది నేను రాసిన నాటకం, నేను డైరెక్ట్ చేసిన నాటకం, నేను హీరోగా యాక్ట్ చేసిన నాటకం. సో ఆ నాటకానికి నేను రంగారావు గారిని పిలిచాను. ఆ పిలవడానికి ఏంటంటే కేవీ నందనరావు గారని నా ఫస్ట్ డైరెక్టర్, ఫస్ట్ గురువు అయిన డైరెక్టర్గా ఆయన నాకు పరిచయం బాగా.
హ్మ్.
సో ఇట్లా నాటకం వేస్తానంటే రంగారావు గారిని పిలిస్తే బాగుంటుంది కదా అన్నాడు ఆయన. వస్తారు రారు అని, ఎందుకు వెళ్దాం మనం అని చెప్పి పిలిచాను. వచ్చి నాటకం చూశాడు ఆయన. నాటకం చూసి ఫస్ట్ స్క్రిప్ట్ గురించి బాగా అభినందించాడు. తర్వాత ఆర్టిస్ట్గా చాలా ఈజీ ఉంది, ఎలాగా ఆర్టిస్టులు బిగుసుకుపోతారు, అలా కాకుండా మామూలుగా క్యాజువల్గా మనం ఎలా మాట్లాడుకుంటున్నాం అలా మాట్లాడాడు, భవిష్యత్తులో మంచి నటుడు అవుతాడు, రచయిత అవుతాడు అని చెప్పాను. అట్లాంటిది అలా ఆయన పరిచయం మాకు. తర్వాత నేను పిక్చర్లు పనిచేస్తా ఉన్నా, అక్కడక్కడ ఏదో ఒకటి రెండు చోట్ల ఏదో పెళ్లి దగ్గర మ్యారేజ్ దగ్గర ఎక్కడో కలిసి ఉంటాం అంతే, పెద్దగా ఇది లేదు. బట్ నేను గుర్తయ్యాను ఆ నాటకం అంటే దగ్గర దగ్గర 3 గంటల నాటకం చూడటం కదా.
ఆ!
సో జగత్ కిలాడి సినిమా తీసేటప్పుడు జగత్ కిలాడీలు నేను స్క్రిప్ట్ రాయడానికి వెళ్ళాను. ఆ స్క్రిప్ట్తో పాటు సెట్లకి వెళ్ళాను. సో ఆ రకంగా నాకు ఫల్గుణ సంస్థతో నాకు బాగా పరిచయం. అక్కడ సెట్లో ఈయన రంగారావు గారు అసలు ఆ క్యారెక్టరు రంగారావు గారు ఏమో నా మైండ్లో ఉన్న రంగారావు గారు ఏమో వేరు, ఓ దుర్యోధనుడు, ఒక భీముడు, ఒక లేకపోతే ఇటు వస్తేనేమో ఒక పెద్ద రైతు, లేకపోతే పెద్ద జమీందారు.
హ్మ్. హ్మ్.
ఈయన ఈ వేసుకుని మెక్సికన్ డ్రెస్సులన్నీ వేసుకుని ఈయనంట అక్కడ పరిచయం.
అదే. అదే.
జగత్ చెట్టులు సినిమా వచ్చేసరికి నేనే writer, story, screen play, dialogues, సెట్లో నేనే అసోసియేట్ డైరెక్టర్. దాంతో మా మధ్య పరిచయం చాలా బాగా పెరిగింది. ఆ పెరిగిన దాంట్లో ఆయన డైరెక్ట్ చేస్తా ఉన్న బాంధవ్యాలు, చదరంగం సినిమాలు అవి కేవీ నందనరావు గారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్.
ఓకే.
నందనరావు గారు నన్ను కూడా సినిమాలకు వర్క్ చేయించారు. నేను సెట్లో ఉంటూ డైలాగ్స్ రాస్తూ.
హ్మ్.
సో ఆ రకంగా
అంటే పూర్తి స్థాయి డైలాగా లేకపోతే మామూలుగా మామూలుగా
కాదు అప్పుడు పూర్తి స్థాయి డైలాగ్ రాసింది జగత్ అది అక్కడి నుంచి కొంచెం బాగా పెరిగింది.
జగత్.
దాని రెండింటికి బాంధవ్యాలకి చదరంగానికి అవార్డు వచ్చింది, స్టేట్ అవార్డు. అది జరుగుతూ ఉండగానే మిగతా సినిమాలన్నీ రాస్తూ ఉండడం, ఎక్కడి నుంచి కొంచెం క్లోజ్గా ఇంటికి వెళ్ళి వస్తూ ఉండడం నాకు బాగా ఇంటరాక్షన్ ఏర్పడింది.
హ్మ్.
తర్వాత నాతో రాఘవ గారి సినిమా తీయాలనుకోవడం, అదే సమయంలో దోనేపూడి బ్రహ్మయ్య గారిని, ఆయన అంతకుముందు బందిపోటు దొంగల బందిపోటు బ్రహ్మన్న ఏదో సినిమా తీశాడు ఆయన రంగారావు గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రంగారావు గారితో తీసిన తర్వాత మళ్ళీ రంగారావు గారితో సినిమా తీయాలని నన్ను పిలిపించి కథ చెప్పమన్నాడు ఆయన. ఆ కథ డిస్కషన్ జరుగుతుంది. యువత రాఘవ గారి సినిమా ఆయన చేసుకుని, సో అప్పుడు తాత మనడు కథ రంగారావు గారికి పిలిపించారు.
బ్రహ్మయ్య గారి తరపునండి?
ఆయన పిలిపించారు మామూలుగా క్యాజువల్గా.
మామూలుగా. ఓకే. ఓకే. ఆ! ఆ!
తర్వాత ముందు రాఘవ గారితో యాక్షన్ సినిమా యాక్షన్ సినిమా అంటున్నాడు ఆయన. దాని నుంచి రంగారావు గారు అన్నాడు బ్రహ్మాండమైన కథ ఉంది ఆయన దగ్గర. దోనేపూడి బ్రహ్మయ్య కూడా విన్నాడు కదా. బట్ ఆయన విని ఆయనకి ఏంటంటే యాక్షన్ పిక్చర్ చేయాలని, ఆ బందిపూడి భీమన్న అలాంటి పిక్చర్ చేయాలని ఆయన, ఇది సెంటిమెంట్ అయిపోతే సాఫ్ట్ అయిపోతేమోనని ఇది రాఘవ గారికి.
ఆ!
సో అక్కడి నుంచి నెక్స్ట్ మళ్ళీ సంసారం సాగరం ఆయన.
సంసారం గారు. హ్మ్.
సో తర్వాత చేద్దాం సంసారం సాగరం తర్వాత ఆయన చనిపోయినాడు. సో ఆ విధంగా
రిలీజ్ అయిన తర్వాత చనిపోయినట్టున్నారు సినిమా రిలీజ్ అయిన తర్వాత చనిపోయినారు సార్. ఆ సినిమా షూటింగ్‌లో చిన్న ఎపిసోడ్ జరిగింది.
అవును, అంటే జనరల్గా ఆయన నేనంటే చదువుతోటిను నేనంటే గౌరవం చాలా ఇష్టం.
సంసారం సాధారణ. హ్మ్.
ఏదో అంటే మేము ఫస్ట్ డేనే క్లైమాక్స్ తీయాల్సి వస్తే దాంట్లో ఒక డైలాగు ఆయన ఇది కరెక్ట్ కాదు, ఇది వద్దు మార్చున్నాడు. కాదు సార్, అది మారిస్తే మొత్తం కథ ఇంపాక్టే మారిపోద్ది.
హ్మ్.
నేను 99 సీన్లు రాసిన తర్వాత 100వ సీన్ రాశాను, మీరేమో 100వ సీన్ చూస్తున్నారు, 99 సీన్లు కూడా మీరు చూస్తే మీకు అర్థం అవుద్దండి అన్న.
హ్మ్.
దాంతో ఆయన కోపం వచ్చి సరే మార్చకపోతే నేను చేయనని చెప్పి మేకప్ తీసాడు. సరే ఒంటి గంట దాకా చూసాం, చూస్తే రాలా. ఏం చేద్దామంటే రావు సార్ మీరు వెళ్ళండి అన్నాను నేను. రాగా లేదు లేదు లేదు, ఆయనకి నాకు దానికి ఆయన రాకపోతే వేరే పెట్టి చేసేద్దాం, రావు గోపాలరావుని పెట్టి చేసేద్దాం అని చెప్పి ఇంకా బాబా రావు గోపాలరావు గారు ఫోన్ చేసి రావు గోపాలరావు మేకప్ రూమ్లోకి వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ రంగారావు గారు మేకప్ లంచ్ అయిన తర్వాత రెడీ అవుతున్నాడు. ఆయన ఆ షాక్ అయిపోయి ఆయన నమస్కారం గురికి మీరు ఉన్నారని వచ్చానని చెప్పి ఏం చెప్పకుండా వచ్చాడు.
హ్మ్.
ఆయనకి అర్థమైపోయింది.
హ్మ్.
రాఘవను పట్టుకుని తిట్టాడు, తిట్టరా నువ్వు అని మామూలుగా తిడితే రాఘవ గారు అన్నాను, అవునండి మీరు కూడా నా మీద అలాగేంటండి ఇట్లా సరదాగా చెప్పేస్తారు.
హ్మ్.
వచ్చి మీ డైరెక్టర్ షార్ట్ పెట్టుకోమను అన్నాడు. సారీ అండి, if I hurt you it is not my intention, ఎందుకంటే మీరు చిన్నపిల్లని, నేను మీరు ఎట్లా ఇదవుతారు ఇప్పుడు నాకేముందండి, సినిమా సక్సెస్ అవడమే కదా, మీరే కదా you blessed మీ అంటే అక్కడి నుంచి అప్పు నా గురించి అద్భుతంగా చెప్పాడు అది.
హ్మ్.
కానీ గట్స్ అంటే ఆ కుర్రాడి నా దగ్గరే డైలాగ్ మార్చను అన్నాడంటే చాలా గొప్ప డైరెక్టర్ అయిపోతాడు, తిరుగులేదు అని చెప్పి.
ఆయన లాస్ట్ స్టేజ్‌ని చూసారండి ఆ రోజున?
చాలా బాగున్నాడు last day. He was not sick and is physically చాలా స్ట్రాంగ్గా ఉండేవాడు.
ఆయన లేరన్న వార్త ఎప్పుడు మీకు ఎక్కడున్నారు అప్పుడు ఏం చేస్తున్నారు?
చెన్నైలోనే ఉన్నాను, ఏదో షూటింగ్ చేస్తాను గుర్తులేదు, చెన్నైలోనే ఉన్నాను. తెలిసిన షూటింగ్ స్టార్ట్ చేసి వచ్చాం, అక్కడే ఉన్నాం. క్రిమేషన్ పూర్తి అయిపోయింది. అది నాకు అంటే ఇండస్ట్రీలో అందరూ బాధపడ్డారు, ప్రతి ఒక్కరూ బాధపడ్డారు. నాకు ఎక్కువ బాధ అనిపించింది. కారణం ఏంటంటే నాకు హీరోలుతో తీసే సినిమాలు కావు నా కథలు, నాకు ఈయనే పెద్ద హీరో కాబట్టి ఈయన బేస్ చేసి ఇంకో 10 సినిమాలు తీయడానికి నా దగ్గర మెటీరియల్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఆ మెటీరియల్ ఆయన లేకుండా ఎవరితో తీయాలి, తీయగలమా, మంచి మంచి సబ్జెక్టులు అయిపోతున్నాయి అనే బాధ.
ఆయనకి నిజంగా గొప్ప ప్రతిభావంతుడని, కానీ ఆ ఇండస్ట్రీ అంత ఆ లెవెల్‌లో గుర్తించిందంటారండి అసలు?
అంటే ఇక్కడ ఎలాగంటే ఒకరు ఒకరిని గుర్తించడం అనేది జరగదు. ఎవరికి వాళ్లే పెద్దవాళ్ళు, ఎవరికి వారే గొప్పవాళ్ళు. నా కాంపౌండ్లో నేను గొప్పవాడిని, ఓ హీరో కాంపౌండ్లో ఆ హీరో గొప్పవాడు, ఇంకో హీరో కాంపౌండ్లో ఇంకో హీరో గొప్పవాడు, ఎవరికి వాళ్ళే గొప్పవాడు. కానీ ఒక్కటి, రంగారావు గారు లాంటి మహానటుడు లేడు అనేది ఇండస్ట్రీ బయట జనాన్ని వదిలేసేయండి. I'm not talking about the public or fans, అది లేదు. ఇండస్ట్రీలో మొఖాన రంగు వేసుకున్నవాడు కానీ, టెక్నీషియన్ అనేవాడు కానీ రంగారావు గారు అంతటి గొప్ప నటుడు లేడు అనేది మాత్రం యునానిమస్. సెకండ్ థాట్ లేదు, సెకండ్ వర్డ్ లేదు. ఆ విధంగా మహానటుడుగాన గుర్తించబడ్డాడు. గుర్తించబడిన వాస్తవం అది నిజం.
హ్మ్.
రాజుగాను వేసి అడుక్కునేవాడిగానే వేయడం ఎవరి వల్ల సాధ్యం కాదు.
హ్మ్.
ఏ వేషమైనా వేయరు. పైగా డైలాగ్ చెప్పడంలో అలవోకగా చెప్తాడు ఆయన. వారు చెప్పేది మాడ్యులేషన్ లాగా ఉండదు, కానీ గొప్ప మాడ్యులేషన్. అందువల్ల చాలా గొప్ప ఆర్టిస్ట్.
పురస్కారాలు గాని, ఇవి గాని అంత గుర్తింపు అనేది అంటే ఏమన్నా ఫ్యాక్టర్స్ ఉన్నాయంటారండి? వేరే ఫ్యాక్టర్స్ ఏమన్నా?
అంటే అప్పుడు పరిస్థితులు ఏంటంటే జనరల్గా ఈ పద్మశ్రీలు, ఈ అవార్డులు, జాతీయ అవార్డులు, వీటిలన్నిటికీ ఇప్పుడున్నంత ప్రాచుర్యం, ప్రచారం లేదు. అసలు కొన్ని సినిమాలు అవార్డ్స్కి పంపాలని కూడా తెలియదు మా ఎవరికి. అలా అంటే చాలా సినిమాలు పంపించేవాళ్ళు. నీడ లాంటి సినిమాని నేషనల్ అవార్డ్స్కి, స్టేట్ అవార్డ్స్కి నేను పంపించలేదంటే దాన్ని బట్టి అప్పుడు మాకు ఎంత జ్ఞానం ఉందో తెలుసుకోండి దీనికి సంబంధించి. ఇవి కొందరికి లిమిటెడ్ అయి ఉండేవి, ఇవి కొందరికి తెలిసి ఉండేవి. తెలుసున్న వాళ్ళు పంపించారు. లిమిటెడ్ దాంట్లో ఇదివరకు ఉత్తమ చిత్రాలకు పంపిస్తే ఒక 5-6 సినిమాలు వచ్చాయి, 10 సినిమాలు. ఇవాళ 150 సినిమాలు పెడుతున్నాయి. సో కాంపిటీషన్ ఎక్కువ. అప్పుడు తక్కువ కాంపిటీషను. ఆ తక్కువ కాంపిటీషన్లో ఎవరు వచ్చారు వాళ్ళకి? అలాగే రికమెండేషన్స్ కూడా గవర్నమెంట్ రికమెండ్ చేసేది, పద్మశ్రీ ఎక్కువ ఎవరికో ఎక్కువ. గవర్నమెంట్కి ఎవరు అందుబాటులో ఉంటారో వాళ్ళ పేర్లు చేసేవారు. పైగా మూడోది ఏంటంటే సావిత్రి గారు కానీ, అంజలీదేవి గారు కానీ, రంగారావు గారు కానీ, గుమ్మడి గారు కానీ, ఇలాంటి గొప్ప వాళ్ళకి పురస్కారాలు అందకపోవడానికి కారణం ఏంటంటే తెలుగు రాష్ట్రం ఏమో, Telugu Cinema అంతానేమో మద్రాసు రాష్ట్రంలో ఉండేది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏమో వాళ్ళు ఎవరో, వాళ్ళ డీటెయిల్స్ ఏంటో, వాళ్ళ ఏంటో వీళ్ళకి పెద్దగా తెలియదు. అక్కడ ఉన్న వాళ్ళకేమో మన తెలుగు వాళ్ళం కాదు, మద్రాసులో ఉన్న వాళ్ళకి వాళ్ళు తమిళ ఇండస్ట్రీకి సంబంధించి వాళ్ళు రికమెండ్ చేసుకుంటారు. ఈ రకంగా కొన్ని నెలిగిపోవడం జరిగింది. సో అలాంటి ఆలోచనలు కూడా వీళ్ళకి ఉండేవి కావు. లేకపోతే వాళ్ళకి రాని అవార్డులా దీనికి కొంత లాబింగ్ జరుగుతూ ఉండేది.
అవును.
ఇక పలానా వాళ్ళ నుంచి పలానా వాళ్ళు సిఫార్సు చేయించుకోవడం, ఈ నుంచి ఆ మంత్రి నుంచి ఆ మంత్రికి సిఫార్సు చేయించుకోవడం.
హ్మ్.
సరే, ఇప్పుడైతే మరీ ఎక్కువైపోయింది అనుకోండి, ఇప్పుడు మరీ ఎక్కువైపోయింది.
హ్మ్.
ఇప్పుడు దానికి ప్రైజ్ మనీ కూడా ఉంది. ఈ అవార్డు తెచ్చిస్తే ఎంత ఇస్తాం, ఈ అవార్డు తెచ్చిస్తే ఎంత ఇస్తాం.
అదే. ఎస్వి రంగారావు గారి సినిమాలో మీకు బాగా నచ్చినవి ఏంటి సార్ పాత్రలు గాని?
అంటే అనేక సినిమాలు ఉన్నాయి, ఏది అని చెప్పాలంటే చాలా కష్టం, అందుకే ఆలోచిస్తున్నా. అనేక అనేక ఉన్నాయి. పాతాళ భైరవి నుంచి తీసుకుంటే ఇక పాతాళ మాంత్రికుడు నోబడి can repeat it. అందులో ఉన్న మాంత్రికుడికి బాలనాగంలో ఉన్న ఫకీర్కి సంబంధం ఉండదు, రెండు ఒకటే పాత్రలు. మహాద్భుతంగా పండించేసాడు అనుకున్న పాత్రలో నర్తనశాల, the ultimate. Nartanasala cinema జాగ్రత్తలో వాళ్ళు ముచ్చట పడిపోయారు, అవార్డు ఇచ్చారు, మహానటుడిగా అవార్డు. అలాగే నమ్మిన బంటు సినిమాలో చాలా అద్భుతంగా చేశాడు, మహా అద్భుతంగా చేశాడు. బంగారు పాపలో చెప్పలేం అంత ఇలాంటి అంటే వాడిని ఏమంటారంటే యాంటిక్స్.
అవునండి.
ఇక 12 కాపురం, తాత మనవడు, ఈ ఆయన లాస్ట్ బంచ్లో అద్భుతమైన సినిమా, ఆయన సెకండ్ హాఫ్లో అద్భుతమైన సినిమా. ఇలా చెప్పాలంటే ఒకటి కాదు, ఆయన చాలా సినిమాలు ఉన్నాయి, చాలా పాత్రలు ఉన్నాయి. దుర్యోధనుడు, ఆయన దుర్యోధనుడు అంటే ఎస్వి రంగారావే అనుకున్న పరిస్థితిలో ఆయన్ని విధానం కాకుండా ఇంకో విధానానికి వెళ్ళి ఆయన సక్సెస్ అయ్యారు రామారావు గారు. ఆయన కూడా he was very careful, especially Rangarao గారితో ఆయన చేసేటప్పుడు ఆయన చాలా కేర్ఫుల్గా ఉండేవారు. రామారావు గారికి తెలుసు రంగారావు గారు మహానటుడు, రామారావు గారు మహానటుడు కాబట్టి ఇద్దరు నటించేటప్పుడు ఎంత వైవిధ్యంగా చేయాలనేది రామారావు గారు కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
అందుకే రామారావు గారి దుర్యోధనుడికిను రంగారావు గారికి దుర్యోధనుడికిను చాలా వ్యత్యాసం ఉంటుంది.
హ్మ్. ఆయన నుంచి ఈ జనరేషన్ ఏం నేర్చుకోవాలి సార్?
ఈ జనరేషన్కి మనం ఏమైనా చెప్పాలా అంటే చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు జనరేషను. వాళ్ళకి ఇలా ఉండాలి నటన అని చెప్తే అది కాదండి నటన, నటనకి వేరే రకంగా భాష్యం చెప్తారు వాళ్ళు, చెప్తున్నారు కొంతమంది. బట్ సిన్సియర్గా నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఆయన నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే పాత్రకు తగ్గ మాడ్యులేషన్, పాత్రకు తగ్గ ఆహార్యం, డైలాగు లేకుండా ఎక్స్ప్రెషన్తో అవతల వాడి డైలాగును కొట్టేయచ్చు అనే ఎక్స్ప్రెషన్, పెద్ద డైలాగును ఒక ఎక్స్ప్రెషన్తో కొట్టేయచ్చు, అదే ఆయన తెలిసిన విద్య. అట్లా నటన నేర్చుకోవాలంటే రంగారావు గారి సినిమాలన్నీ వేసుకుని చూస్తే ఎంతో కొంత నటనలో మార్పు వస్తుంది.
హ్మ్. ఫిల్మ్ ఇన్‌స్టిట్యూట్‌కి ఎలా పోయినా రంగారావు గారి సినిమాలు చూసి అసలు ఎలా ఆయన ఉండుంటే మీరు ఇంకా వండర్స్ చేసేవారండి?
డెఫినెట్
అంటే చేశారు.
డెఫినెట్గా చాలా మంచి కథలు అనుకున్నాను ఆయన మీద.
వేరే ఇంకా. హ్మ్.
ఆయన ఉంటే ఎవరికి వారు ఏమైతే ఆయనతోటి తీసేవాడిని, ఆయన పాత్ర అది. ఆయన ఉంటే మనుషులంతా ఒకటే ఆయనతోటి తీసేవాడిని.
హ్మ్.
రామారావు గారు ఆయన ఆ పాత్రలోనే ఆయన
హ్మ్. అదే మళ్ళీ అలాంటి కానీ రీప్లేస్‌మెంట్ లేదు కదండీ అసలు. మీకు అలా మళ్ళీ గుర్తొచ్చే ఎవరు?
ఎవరు లేరు. కాకపోతే ప్రతి ఒక్కడు రంగారావు అనుకుంటూ ఉంటారు కానీ రంగారావు గారి తర్వాత రంగారావు గారు అంత నటుడు అంటుంటారు కానీ రంగారావు తర్వాత లేదు ముందు లేదు. హలో,
ఎస్ఆర్ గారి గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏం చెప్తారు సార్ ఆయన గురించి?
నటప్రపూర్ణుడు,
పర్సనల్‌గా ఎలా ఉండేవారు సార్ ఆయన? మామూలుగా ఏంటండి ఆయన కోపం ఎక్కువ లేకపోతే అసలు ఎలా?
చాలా మంచివాడు, చాలా మంచి అటాచ్మెంట్ ఏర్పడడంతో ఆల్మోస్ట్ సమకాలికులాగా, నా ఏజ్ వాళ్ళ ఏజ్ తేడా, బట్ సమకాలికుల్లాగా మేము ఇప్పుడు నాగేశ్వరరావు గారి ఏజ్కి నా ఏజ్కి తేడా ఉంది, రామారావు గారికి నాకు తేడా ఉంది.
బోలా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా అయినప్పటికీ కూడా సమకాలికులాగా ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్. ఈ తాత మనవడు చేస్తున్నప్పుడు సార్ ఆయన ఎలా రిసీవ్ చేసుకున్నాడు? అంటే మీరు ఫస్ట్ సినిమా కదండీ! అంటే ఆల్రెడీ వర్క్ చేశారు. కొంత సాన్నిహిత్యం ఉంది గానీ డైలాగ్ చెప్పినప్పుడు, ఇయి చెప్పినప్పుడు అలా ఎలా రిసీవ్ చేసుకున్నాడండి ఆయన?
చాలా పాజిటివ్.
హ్మ్.
అంటే రిసీవ్ చేసుకోవడం నేను మామూలుగా ఆయన తెలుసు, డైలాగ్ మాడ్యులేషన్లో చెప్పేస్తాను నేను.
హ్మ్.
ఆల్రెడీ అంతకుముందు అసోసియేట్గా అన్నీ చెప్తా ఉన్నాను కాబట్టి అది పెద్ద ఇదేమనిపించలేదు.
హ్మ్.
పైగా షార్ట్ క్లారిటీ ఉండేది.
హ్మ్. ఓకేను.
రాగానే కూర్చోబెట్టి సీన్ చదివి వినిపించేవాడిని ఆర్టిస్ట్ అందరికీ.
హ్మ్.
నెక్స్ట్ ఆర్డర్లో వెళ్ళిపోయాడు shots. That's all.
Single take అండి అయినా ఏదన్నా?
Take to artist కాదు, ఎప్పుడు అడిగేవాడు కాదు, అసలు మొదలుపడేవాడు డైలాగు, కుర్రలా చదువుకునేవాడు.
హ్మ్. హ్మ్.
చాలా గొప్ప లక్షణాలు చూడడం నీకు అలాంటి ఆర్టిస్టుని చూడడం, అలాంటి డిసిప్లిన్ చూడడం.
అదే. హ్మ్.